నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
మానవులను సృష్టించిన మహాదయగల దేవుడు ఆ మానవుల వెడల బహుశ్రద్ధ కలిగి ఉన్నారు. ఎలాగంటే మానవుల్లో ఉన్నటువంటి ఆత్మలు నిత్యము ఆయన సన్నిధిన పరిశుద్ధంగాను నిర్దోషంగాను ఉండి నిమిత్తము ఆత్మలకు తన శక్తి, మహిమ, ప్రభావము, ఉగ్రత, జాలి, ప్రేమ, జ్ఞానము సమస్తము అర్థము నిమిత్తము మానవులను నిత్యము తనతోనే, అనగా మానవులోని ఆత్మలు నిత్యము అతనితో దేవునితోనే ఉండులాగున దేవుడు మానవుల కొరకు ఎంతో శ్రద్ధ కలిగినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని ప్రేమ మానవుల్లో ఉన్న ఆత్మల విషయమై అపారమై ఉన్నది. ఆ ప్రేమను కలిగి దేవుడు ఉన్నాడు. కనుక దేవుడు మానవులను ఎంతో ప్రేమించెను. పరిశుద్ధ లేఖనాల్లో యోహాను రాసిన సువార్త 3 అధ్యాయములు 16 వచనములు ఎలా రాయబడి ఉంటుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అవును, చెప్పనలవి కానంత ప్రేమించారు. మానవులను నిర్మించిన విధానాన్ని బట్టి, మానవులకి ఇచ్చిన మనస్సును బట్టి, మానవుల యొక్క జీవనంలో దొర్లుచున్నటువంటి అపశృతులను బట్టి, మానవుల యొక్క వేదనను బట్టి, ఆవేదన బట్టి దేవుడు మానవుల్ని ఎంతో క్షమిస్తున్నారు. దేవుడు తన ప్రజలకు నమ్మకాన్ని కలిగించడానికి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యాలు చేస్తారు, గొప్ప కార్యాలు చేస్తారు. చూడండి, ఐగుప్తులో శ్రమ పొందుతున్న దేవుని ప్రజల యొక్క శ్రమలను చూసిన దేవుడు దేవుని యొక్క ఆ ప్రజల యొక్క బాధలను, వేదనలు చూసిన దేవుడు వారిని ఫరో చేతిలో నుండి విడిపించడానికి ఒక మనుషుణ్ణి ఎన్నుకొనవలసి వచ్చింది. ఆ మనుషుడే మోషే. దేవుడు మోషేని ఎన్నుకుని మోషే ద్వారా ఇజ్రాయేలును ఐగుప్తు నుండి కానానుకు నడిపించుటకు ప్రయాణమును కొనసాగించారు. ఆ సమయంలో దేవుడు మొదట మోషేకి నమ్మకం కలిగించాలి, దేవుని శక్తి మోషేకి తెలియచేయాలి అని దేవుడు మోషేకు మొదట తన శక్తిని తెలియచేశారు. ఎలాగంటే, మోషే తన మామ అయిన యిత్రో మందను మిద్యాన అరణ్యములో మేపుచుండగా అక్కడ ఒక పొద కాలిపోతుంది. పొదలో నుండి మంటలు వస్తున్నాయి, కానీ పొద కాలిపోవటలేదు.
పొద కాలిపోవటం లేదు. కాలిపోతుందని మోషే అనుకున్నాడు, కానీ పొద కాలిపోలేదు, మంటలు వస్తున్నాయి. ఆ అద్భుతాన్ని చూసిన మోషే ఒక్కసారిగా సాగిలి పడిపోయాడు. దేవా, మహోన్నతుడవైన దేవా, మహాగణుడవైన దేవా, ఎంత గొప్ప దేవుడవయ్యా. మోషే, ఈ శక్తి కలిగిన దేవుడినైనా నేనే చెప్తున్నాను, నువ్వు ఇజ్రాయేలును విడిపించడానికి ఐగుప్తుకు వెళ్ళు, అక్కడ అద్భుతాలు నీ చేత చేస్తాను. ఇది ఒక అద్భుతమని చూస్తున్నావు కదా, ఇది ఒక ఆశ్చర్యకార్యమని చూస్తున్నావు కదా, ఇలాంటి కార్యాలు నువ్వు చేస్తావు మోషే. ప్రియ సోదరి సోదరా, ఆ ఒక్క కార్యముతో మోషే యెహోవాకు పరిపూర్ణంగా లోబడిపోయాడు. అలాగే దేవుడు మన జీవితాల్లో ఎన్నో కార్యాలు చేశారు, ఎన్నో అద్భుత కార్యాలు చేశారు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశారు. మనం ఏమైనా లోబడుతున్నామా? మనం ఏమైనా దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మగలుగుతున్నామా? దేవుని కొరకు ప్రయాసపడగలుగుతున్నామా? మన జీవితాల్లో కార్యాలు చేయలేదా? లేదు సహోదరుడా, దేవుడు కార్యము చేయని మానవ జీవితం లేదంతే. ప్రతి జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు మన దేవుడు చేస్తున్నారు. నువ్వు జ్ఞాపకం చేసుకో చాలు, నువ్వు జ్ఞాపకం చేసుకో. ఓ సమయంలో నాకే కార్యము చేయలేదని ఒక పాస్టర్ గారితో మాట్లాడిన వ్యక్తితో దేవుడు ఆ రాత్రికాల సమయంలో మాట్లాడాడు. ఒకరోజు అతడు బలవంతుని మీద నడుస్తుండగా పట్టు తప్పి నీళ్ళల్లో పడిపోయాడు. అప్పుడు ఎవరో లాగినట్లుగా మళ్ళా బలవంతుని మీద నిలబెట్టబడ్డాడు. ఆ దర్శనంలో స్వరం వినపడుతుంది ఆయనకి, అలాగూ నిన్ను పట్టుకుని రక్షించిన వాడను నేను కానా అని. అలాంటి సందర్భాలు మన జీవితాలు ఎన్నో జరగలేదు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని పరిశుద్ధ లేఖనాల్లో రాయబడింది. స్నేహితుడా, దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. ఇదిగో ఈ పక్షి తన పిల్లలను కాపాడుతున్నట్టు, ఈ పక్షి తన పిల్లలకు ఆహారాన్ని సమకూరుస్తున్నట్టు, ఈ పక్షి తన పిల్లల యొక్క ఎదుగుదల కొరకు అహర్నిశలు కష్టపడుతున్నట్లు దేవుడు నీ కొరకు ఆలోచిస్తున్నారు. ప్రతి క్షణం నీ కొరకు ఆలోచిస్తున్నారు. ప్రతి క్షణం నీ కొరకు ఆలోచిస్తున్నారు. దేవుడు ప్రతి క్షణం నీ కొరకు ఆలోచిస్తున్నారు. ఏమనుకుంటున్నావు? దేవుడిని పక్షంగా చేసిన అద్భుతాలను మర్చిపోయావా? దేవుడిని పక్షంగా చేసిన ఆశ్చర్యకార్యాలను మర్చిపోయావా? కనుక వాటిని జ్ఞాపకం పెట్టుకుని దేవునికి కృతజ్ఞుడిగా బ్రతకగలుగుతున్నావా? ఒకవేళ నువ్వు మంచి జీవితాన్ని జీవించలేకపోతున్నాను ప్రభా క్షమించమని దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నావా? దేవుడు నీ పక్షంగా చేసిన కార్యాలు వ్యర్థమైనట్టేనా? దేవుడు నీ పక్షంగా చేసిన కార్యాలు కొంతమందికి తెలియచేస్తున్నావా? దేవుని పక్షంగా చేసిన అద్భుతాలు ఇతరులకు వివరిస్తున్నావా? దేవుడు ఎంత శక్తిమంతుడో వారికి నువ్వు బయలుపరచగలుగుతున్నావా? స్నేహితుడా, ఆలోచించేయి, ఆలోచించేయి. దేవుడు నీ పక్షంగా కార్యాలు చేశారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా దేవ, మీరు మా పక్షంగా చేసిన కార్యాలను వ్యర్థపరచకుండా నిత్యముగా మీరు మా పక్షముగా చేసిన కార్యాలను ప్రకటించడానికి, వాటి కొరకునైనా మేము జీవించడానికి మా జీవితాలను నిలబెట్టుకున్నట్లుగా మీ కృప అనుగ్రహిస్తారని నమ్ముకొనుచు యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.